హలో అందరికీ, welcome back to my channel all in one Madhavi videos. ఈరోజు వీడియోలో మా పిల్లలకి ఎంతో ఇష్టమైన హెల్దీ అండ్ టేస్టీ రాగి జావని ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో షేర్ చేశానండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక కేజీ రాగుల్ని తీసుకొని వీటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. మనకి రాగులు అనేవి అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి కదండి. ఈ రాగుల్ని మనం ముందుగా ఇలా శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలి. ఇక్కడ మా అమ్మ అయితే రాగుల్ని వాష్ చేస్తుంది చూడండి. ఈ విధంగా రాగుల్ని వాష్ చేసుకోవడం ద్వారా రాగుల్లో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే వెళ్ళిపోయి రాగులు మనకి శుభ్రంగా ఉంటాయి. ఇలా వాష్ చేసుకున్న రాగుల్ని ఒక జల్లెడలోకి వేసేసి వాటర్ అంతా స్టెయిన్ అయిపోయాక వీటిని ఎండలో కనీసం ఒక గంట పాటు ఎండనివ్వాలి. ఇక్కడ నేను మేడ మీద ఒక క్లాత్ని వేసేసి మనం వాష్ చేసుకున్న రాగుల్ని వేసేసి ఒక గంట పాటు అలా పెట్టేశానండి. మంచిగా ఒక వన్ అవర్ తర్వాత చూడండి, మంచిగా రాగులు అయితే ఎండిపోయాయి. అసలు తడి ఏమీ లేకుండా మంచిగా ఎండిపోయిన తర్వాత ఇలా ఒక గిన్నెలోకి అయితే వేసి తీసుకొచ్చేసాను. ఇప్పుడు వీటిని ఒక ప్యాన్లోకి వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే ఈ రాగుల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న రాగుల్ని ఒక ప్లేట్లోకి వేసుకొని ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసి గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా అలా అని మరీ రవ్వలాగా కాకుండా మీడియంలో ఈ రాగుల్ని అయితే పౌడర్ చేసుకోవాలి. మరి రాగి పిండిలాగా కాకుండా ఇలా రవ్వ రవ్వగా ఉంటేనే మనకు రాగి జావ తాగుతున్నప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న రాగి పిండిని నేనైతే ఒక బాక్స్లోకి వేసి స్టోర్ చేసుకుంటానండి. నాకైతే ఈ వన్ కేజీ రాగి పిండి ఒక వన్ అండ్ హాఫ్ మంత్ వరకు అయితే వస్తుంది. ఇప్పుడు ఈ రాగి పిండితో రాగి జావని ఎలా చేసుకోవచ్చో చూసేద్దాము. ముందుగా ఒక బౌల్లోకి మూడు టేబుల్ స్పూన్ల రాగి పిండిని వేసుకొని కొద్దిగా వాటర్ని వేసి ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ బౌల్ తీసుకొని ఇందులోకి మూడు గ్లాసుల వాటర్ని వేసుకొని ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టేసి ఈ వాటర్ కాస్త వేడైన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసి మనం ముందుగా కలిపెట్టుకున్న రాగిపిండిని వాటర్తో సహా వేసేసి ఈ రాగిపిండి అంతా వాటర్లో మంచిగా మిక్స్ అయ్యేలాగా గరిటెతో కలుపుతూ మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే మధ్య మధ్యలో కలుపుతూ మిక్స్ చేస్తూ ఉంటే పైనుంచి నురుగులాగా ఫామ్ అవుతుందండి. ఇలా కనిపించే నురుగంతా వెళ్ళిపోయేంత వరకు కుక్ చేసుకుంటే మన రాగి జావ అయితే రెడీ అవుతుంది. చాలామంది బీపీ షుగర్ ఉన్న వాళ్ళు మాత్రమే వారి ఆహారంలో ఈ రాగి జావని తీసుకుంటూ ఉంటారు అని అనుకుంటాం. కానీ ఈ రాగుల్లో ఐరన్ ఉండడం ద్వారా ఎదిగే పిల్లలకి ఈ రాగి జావని ఇస్తూ ఉంటే వారి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయండి. అంతేకాదండి, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి ఈ రాగి జావ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి బదులు ఇలా ఒక గ్లాస్ రాగి జావని తీసుకుంటే ఈ రాగుల్లో ఐరన్ ఇంకా ఫైబర్ ఉంటుంది కాబట్టి వెయిట్ లాస్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. సో చూసారు కదండి, టెన్ మినిట్స్లోనే మన రాగి జావ అయితే రెడీ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆపేసి ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, ఇంట్లోనే హెల్తీ అండ్ టేస్టీ రాగి జావ అయితే రెడీ అయిపోయింది కదా. మరి మీరు కూడా ఒకసారి రాగి పిండితో కాకుండా ఇలా రాగులతో ఇంట్లోనే పౌడర్ చేసి రాగి జావనైతే ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మరి ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి, నా వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.